గొప్పతనం. చెత్త నా కొడుకులు ఈసొంటి ఉండబట్టే నలుగురు ఖరాబ్ అయ్యి. ఎందుకు అనవసరం చేతగానప్పుడు ఎందుకు లోడ్ పెట్టుకోవాలి? చేతగాని లారీల మీద వ్యాపారం చేసి ముండా కొడుకులు లారీ మీద పెట్టి ఆయన బిజినెస్ చేస్తుండు, కూరగాయలు అమ్ముకుంటాడు. అంగ లారీనే 100 కంటే 100 బాలు ఈ చెత్త నా కొడుకుల కంటే. గవర్నమెంట్ బిల్లులు ఎగదెంగి, డబ్బులు ఎగదెంగి, జిఎస్టీలు ఎగదెంగి సంపాదిస్తారు లంజడుకులు. ఏమనంటే మళ్ళీ మాకు చెప్తారు దొంగ నా కొడుకులు. Hi friends, welcome to my channel. Please మా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. మనమైతే ప్రజెంట్ అయితే దాచేపల్లి, మన దాచేపల్లి యువతలు ఉన్నామండి. దాచేపల్లి దగ్గర ఉన్నాం. శ్రీ సిమెంట్కి వచ్చినాం లోడింగ్. మనకు సిమెంట్ లోడింగ్ ఉందంటే వచ్చారు. ఇక్కడికంటే సిమెంట్ వచ్చేసి మనకు భైంసా, నిర్మల్ దగ్గర భైంసా అంట. ప్రజెంట్ అయితే మనం లోడింగ్ అయితే లోపలికి అయితే వచ్చినాం. అపడుతున్నాం అవతారం సూటు బూట్ ఇచ్చారంటే మనం లోపలికి వచ్చినట్టే, లేకపోతే బయట ఉన్నట్టు. ఇంకా మనకు డివో రాలేదు. ప్రజెంట్ అయితే కంపెనీలో ఉన్నాం. ఇప్పుడు లోడింగ్ ఎప్పుడైతే తెలియదు, మరి నైట్ అయితే అనుకుంటా. మనం అయితే ఇప్పుడే వచ్చాం. ఈ లోడ్ వచ్చేసి మనకు భైంసాలో లోడ్ చేయాలి. నిజామాబాద్ అవతల భైంసా, నిజామాబాద్ నుంచి ఒక 70 కిలోమీటర్లు 80 కిలోమీటర్లు వస్తుంది. ప్రస్తుతానికి అయితే లోడ్ అక్కడికి, అక్కడి నుంచి మనకు ధాన్యాలు వస్తున్నాయి. అందుకు అక్కడ లోడింగ్ పెట్టడం జరిగింది. చూద్దాం మనకి ఈ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది మీకు చెప్తాను నేను. ప్లీజ్ మా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకైతే డివో వచ్చింది, లోపలికి వెళ్తున్నాం ప్రస్తుతానికైతే. సిమెంట్ ఫ్యాక్టరీ, శ్రీ సిమెంట్, ఇది కొత్త సిమెంట్ ఫ్యాక్టరీ. ఇది ఈ నుంచి నిజామాబాద్ లోడింగ్. మనం ప్రజెంట్ అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం. కాంటా వేబిట్ చేసుకుని అక్కడ సీరియల్లో పెట్టుకోవాలి. ప్రస్తుతానికి కాంటా మీదకి పోతున్నాం. మనం ఎంటర్ అయిపోయినాం కంపెనీలోకి. అక్కడ సీరియల్లో పెట్టుకున్నాక ఎప్పుడైతే అనేది అక్కడ తెలుస్తుంది. ప్రజెంట్ అయితే మనం పార్కింగ్ లోకి వచ్చినాం. పార్కింగ్ లో ఒక్క బండి కూడా లేదు. చూడు, కంపెనీ ఫ్రీగా ఉంది, యార్డు ఒక్క బండి లేదు, మనదే ఉంది. ప్రజెంట్ అయితే ముందల బంకర్ల కింద ఒక 2-3 బండ్లు ఉన్నాయి. ఆ 2-3 బండ్లు అయితే మనకు పిలుస్తుండొచ్చు. నాకు తెలిసి ఒక 1 అవర్ లోడ్ అయిపోతుండొచ్చు. మన టైం బాగుంది. అసలు బండ్లు లేవు యార్డ్లో, ఒక్క బండి కూడా లేదు. చూడండి కంపెనీ ఎలా ఉంది. అంతా స్టోరేజ్ ఉంటుంది అలా సిమెంట్. అలా నుంచి ప్యాకెట్ తో రెడీ అయ్యి మనకు ప్యాకర్లకు వచ్చాయి. బస్తాలు ప్యాక్ అయ్యి పై ఇళ్ళ లోపల ప్యాక్ అయ్యి వస్తది. ప్రజెంట్ అయితే మనం గంటల బయటకు వెళ్తామని అనుకుంటున్నా. చూద్దాం మరి మన మాల్ పీపీసీ ఓపీసీ అని రెండు ఉంటాయి. ఇలా ఏది మనం నడుస్తుందో ఇప్పుడు దాన్ని బట్టి మనకు లోడ్ అవుతుంది. ఓకే, మరి ఫ్యాక్టరీ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇలా ప్రశాంతంగా ఉండాలి, విశాలంగా ఉండాలి. డ్రైవర్ కూడా కొద్దిగా రిస్క్ ఉండదు. కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు అయితే చాలా ఇబ్బంది ఉంటాయి. ఏదో పర్వాలేదు. అయితే సిమెంట్ లోడ్ అవుతుంది. కొత్త సిమెంట్ ఇది, శ్రీ సిమెంట్. బ్యాగులు కొత్తగా ఉన్నాయి. ఇట్లా ప్యాకర్ నుంచి వస్తుంటాయి మనకు బ్యాగ్స్. ఇట్లా లోడ్ అవుతూ ఉంటుంది అన్నట్టు పైనుంచి. నాకు లోడింగ్ అయితే చాలా అయిపోయింది. ఇంకా సిమెంట్ చూడు ఎట్లా వస్తుంది పైనుంచి. అట్లా బంకర్ తోటి ఒక్కొక్క బస్సు వస్తుంటది. ఇటు ఇద్దరు ఉంటారు మనుషులు, ఇట్లా సీరియల్ తోటి వేస్తా ఉంటారు అన్నట్టు. ఇప్పుడు చూడు ఎట్లా ఇది శ్రీ సిమెంట్ కొత్తగా వచ్చిందంట సిమెంట్ ఫ్యాక్టరీ. బ్యాగ్ కూడా కొత్తగా ఉంది. ఇది మహారాష్ట్ర కంపెనీ వాళ్ళది. ప్రజెంట్ అయితే ఇది ఆంధ్రలో ఉంది. ప్యాకింగ్ చూడు ఎంత ఫాస్ట్ వస్తుంది. 20 నిమిషాల లారీ లోడ్ అయిపోద్ది. రబా రబా అని వేసేస్తుంటారు. టకా టకా వస్తుంటాయి పైనుంచి. ఇట్లా సీరియల్ తోటి వేసి మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ లైన్ వరుసగా ఉంటే వేసుకొని వెళ్ళిపోతుంటారు. లోడింగ్ బాగుంది కదా.
మస్తు ఫాస్ట్ ఉంది లోడింగ్. బ్యాగులు కూడా బాగున్నాయి. బండి లోడ్ అయిపోయింది. పటా కడతారు, పట్టా చేస్తుండు. పట్టా చేసుకొని కాంటా చేసుకొని బయలుదేరాలి. ప్రస్తుతానికి అయితే మనకు లోడ్ అయితే అయిపోయింది. కాంటా పెట్టుకొని బిల్లులు ఇచ్చే వరకల్లా ఇంకొక గంట 2 గంటల ప్రాసెస్ పడుతుంది ఇందులో. ప్రస్తుతానికి అయితే వీళ్ళ పట్టా కట్టి వీళ్ళు కొట్టేస్తారు మనకు. మా సార్ లోడ్ వేసి పట్టా కడతారు. పట్టా కట్టుకొని బయలుదేరడం మన పని, వేరేదేం లేదు. కాంటా పెట్టుకొని బిల్లులు ఇస్తారు. బిల్లులు తీసుకొని ఆఫీస్ కాడ పోయి ఆఫీస్ కాడ ఎలా రాసి డీజిల్ కొట్టించుకోవాలి. అటు లేదా ఇన్ని 11, 12 అవుతుండొచ్చు. చూడాలి. నైట్ జర్నీ అన్లోడ్కి అయితే పోతా, లేకపోతే రేపు సాయంత్రం బయలుదేరుతా. ప్రస్తుతానికి అయితే మనం పట్టా కట్టేస్తున్నాం లోడింగ్ పాయింట్లో. మనకైతే బండి లోడ్ అయిపోయి పట్టా కట్టుకొని బంకులకు వచ్చి ఆయిల్ కొట్టించుకున్నాం. ఇప్పుడే బయలుదేరుతున్నాం. యాక్చువల్గా 12 అవుతుంది. మామూలుగా మనకు అన్లోడ్ వచ్చేసి బాన్సువాడ అని చెప్పారు. పార్టీ అర్జెంట్ ఉందంట, రేపు అన్లోడింగ్ రావని చెప్పారు. అందుకనే బండి ఆపుకోవాలనుకున్నా కానీ బయలుదేరుతున్నాం. ప్రజెంట్ అయితే మనం దామచర్లకి వెళ్ళి బయలుదేరినాం. దామచర్లకి బయలుదేరినాం, మెల్లగా తెల్లారిదాకా వెళ్ళిపోవాలి. మనకు బిల్లులు గిల్లులు వచ్చే వరకల్లా లేట్ అయిపోయింది కంపెనీలో. దామచర్ల దాటినాం. ఓకే ఫ్రెండ్స్, కొద్దిగా ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొద్దిగా కామెంట్ చేయండి ప్లీజ్.
గజ్వేల్లో ఉన్నాం. గజ్వేల్ స్టార్ట్ అయిపోయింది, ఎక్కడ ఆగలేదు. ప్రస్తుతం జర్నీలో ఉన్నాం. ఇప్పుడు 5, 5:30 కావస్తుంది. ఇప్పటికి సగం వచ్చినా ఇంకా సగం పోవాలి. తెల్లారికి వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ఇది ప్రజ్ఞాపూర్ నుంచి రైట్ తీసుకుని గజ్వేల్లో ఉన్నాం. ఇప్పుడు గజ్వేల్ సిటీ నుంచి ఒక 2-3 కిలోమీటర్లు ఉంటది ఈ సిటీ. గజ్వేల్ దాటినాక మనకి మళ్ళీ నెక్స్ట్ వచ్చేది చేగుంట, తర్వాత మెదక్. మెదక్ మీదకి వెళ్ళిపోవాలి. మనకు అన్లోడింగ్ పాయింట్ బాన్సువాడ అని చెప్పారు. మధ్యాహ్నం 11, 12 అవుతుండొచ్చు. చూద్దాం ఆ రోడ్ వరకు నడుస్తుంది, మరి ఎట్లా జర్నీ అవుతుంది కదా అనేది తెలియదు. ఇగో ఇదంతా గజ్వేల్ కేసీఆర్ నియోజకవర్గం, మామూలుగా లేదు జర. ఇప్పటికే తెల్లారిపోయింది, నిద్ర మబ్బు వస్తుంది. ఏం చేస్తాం, పార్టీ ఒకటే సతాయిస్తున్నాం కావాలి కావాలని. ఇప్పుడే మనం ప్రజెంట్ అయితే మెదక్ వచ్చేసాం. మెదక్ లో ఉన్నాం ప్రస్తుతానికి. మెదక్ సిటీ. మనం నైట్ తెల్లారింది మెదక్ వచ్చే వరకు అలా ఇడికి మనం ఇంకా బాన్సువాడ పోవాలి. ఒక 80-70 కిలోమీటర్లు ఉంటది. రైట్ సైడ్ ఏమో బస్ స్టాండ్, లెఫ్ట్ సైడ్ ఏమో చర్చి. ప్రజెంట్ అయితే మనం బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఇది Medak bus stand, Medak depot ఇది. ఈ నుంచి మనం ఇంకా 70-80 కిలోమీటర్లు పోవాలి. ఇప్పటికే 7 అయిపోయింది జర్నీ చేసి, చాలా దూరం వచ్చేసాం. సో ఒక 2-3 గంటలు రోడ్డు వరకు నడుస్తుంది, లేట్ అవుతుండొచ్చు. చూడాలి మరి ఏ టైం పడుతుందో. ప్రజెంట్ అయితే మనం మెదక్లో ఉన్నాం.
మనకైతే బండి అన్లోడ్ అవుతుంది. బాన్సువాడలో ఉన్నాం ప్రజెంట్. స్టార్ట్ అయింది. ఇది 300 బస్తాలు అంట, కథమే వేరే పాయింట్ అంట. ఇది ఒక అపార్ట్మెంట్ ఏదో స్లాబ్ కట్టుంది. ఇక్కడ ఒక పాయింట్, నెక్స్ట్ 2 పాయింట్లు ఇచ్చింది మన కార్డు. ఇక్కడ ఒక 300 బస్తాలు నింపి మళ్ళీ వేరే కాడికి పోవాలంట. ప్రజెంట్ అయితే అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. బాన్సువాడ రీచ్ అయిపోయి అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయింది. చూద్దాం మరి ఇంకో పాయింట్ ఎక్కడ ఇస్తుందో. లోకలే ఇచ్చిండు, మరి ఇంకోటి ఎక్కడ ఇస్తుందో ఏమో చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, మనం సిమెంట్ ఎత్తుకొచ్చాం కదా, నిన్న సగం దింపిండు, ఇంకో సగం అట్లే ఉంది. నిన్న నుంచి నిన్న ఉదయం 10 గంటలకు దింపిండు సగం, ఇంకా సగం అట్లే ఉంది బండి. నిన్న దింపిస్తా దింపిస్తా అన్నాడు, ఇంతవరకు దింపింది లేదు, ఫోన్ చేసింది లేదు. మళ్ళీ చేస్తా అన్నాడు, ఊరవతల పెట్టుకో అన్నాడు. మనం నిజామాబాద్ ఊరవతల ఉన్నాం. ఫోన్ చేస్తే రెస్పాండ్ లేదు, ఫోన్ ఎత్తట్లేడు. ఉండా అని చెప్తా అంటుండు, కొద్దిగా ఆగి చెప్తా అంటుండు. ఇంత చెత్త నా కొడుకులు అంటే ఇట్లా తయారయ్యారు. మనం లక్షల లక్షలు బండి కొని ఈఎంఐలు వేలు వేలు ఈఎంఐలు పెట్టి కొని, సరే మనం అనుకున్న టైంకి రాకపోతే మన తప్పు, అని అనుకున్న కంటే ఒక రోజు ముందరనే వచ్చినాం. సగం అన్లోడ్ ఇప్పుడు ఏమంటుండు, ఫోన్ చేసి కొట్టంగా కొట్టంగా ఫోన్ ఎత్తి చేస్తాం అవుతుంది ఉండు అని రూపాయి మాట్లాడతారు. ఈ ఫీల్డ్ అనేది ఇట్లా తగలబడిపోయింది. ఈ మోటార్ ఫీల్డ్ లారీ ఫీల్డ్ ఉండే కన్నా సాయంకాలం ఏమన్నా బస్ స్టాండ్లల్లా ఏదైనా ఒక అడుకో తిని మంచిగా గొప్పతనం. చెత్త నా కొడుకులు ఈసొంటి ఉండబట్టే నలుగురు ఖరాబ్ అయ్యారు. ఎందుకు అనవసరం చేతగానప్పుడు ఎందుకు లోడ్ పెట్టుకోవాలి? చేతగాని లారీల మీద వ్యాపారం చేసి ముండా కొడుకులు లారీ మీద పెట్టి ఆయన బిజినెస్ చేస్తుండు, కూరగాయలు అమ్ముకుంటుండు. అంగట్లో ఆలేనయ్యా 100 కంటే 100 బాలు ఈ చెత్త నా కొడుకుల కంటే. గవర్నమెంట్ బిల్లులు ఎగదెంగి, డబ్బులు ఎగదెంగి, జిఎస్టీ ఎగదెంగి సంపాదిస్తారు లంజడుకులు. ఏమనంటే మళ్ళీ మాకు చెప్తారు దొంగ నా కొడుకులు. అయితే ప్రజెంట్ అయితే హైవే మీద ఉన్నాం. టైర్ పలిగిపోయింది మనకి, డమ్మి టైరు మొత్తం పలిగిపోయింది, ఏడకాడి మొత్తం పలిగిపోయింది. ఎండాకాలం కదా జాగ్రత్త. ఎంత మంచి టైర్లు చూస్తే మంచిగా ఉన్నాయి, అయినా హీటుకు ఆగట్లేవు. కాబట్టి కొద్దిగా మంచి టైర్లు వేసుకుంటేనే ఏమన్నా నడుస్తాయి. కాబట్టి ఎండలు మామూలుగా కొట్టట్లేవు, ఎండల ప్రాబ్లం కూడా దీనివల్ల చాలా వీక్ ఉన్నాయి టైర్లు. మొత్తం పలిగిపోయింది ఏడికాడి, మొత్తం ఎట్లా పలిగిపోయింది రా నాయన, పనికి రాకుండా పోయిందిగా అమ్మ పని. టైర్లు మామూలుగా పలిగాడు. మొద్దులు లేలే లేసు లేస్తుందా, పని చేస్తుందా? జాకి టైట్ కానట్టున్నా, ఇంకా టైట్ కానట్టున్నా కొట్టు. పెద్ద జాగ్రత్త తీసుకోరా. మోగు చేసినావా? ఇంకా కొద్దిగా కొట్టు, టైర్ ఉంది ఇంకా చాలా ఉంది లేచేది. మస్తు ఉంది టైర్లు. కొట్టు ఇంకా కొట్టు. కొద్దిగా లేపినాక వీలు తిప్పుదాం. మరి బరువు లేకుండా తిప్పినా వీలు వీటి మీద ఉంటాయి కదా, ఇరిగిపోతాయి. కొట్టు ఇంకా కొట్టు. అది లాక్ కింద లాక్ కింద అది కింద లాక్ పెట్టుకుంటే ఎమర్జెన్సీ దిగినా చాలు చాలు చాలు. అలా పెట్టుకుంటే ఒకవేళ జాకి ఫెయిల్ అయినా దీని ఆగిపోద్ది, లేకపోతే మళ్ళీ కింద పడిపోతుంది, మనం కాలు పోతాయి, చేతులు పోతాయి. ఎప్పుడైనా లాక్ జరుపుకుంటే కింద పెట్టుకుంటే లేపుతానే జరుపుకుంటా ఉండాలి. అది సరిపోతుంది. రెండు బోల్ట్ ఉన్నట్టు ఇంకా.
ఇగో మనకి హైవేలో టైర్ పలిగింది చూడు, టైర్ చూడు ఎట్లా పలిగింది. ఎండకు మామూలుగా హీట్ అవుతలేవు టైర్లు. దయచేసి ఎవరైనా సరే టైర్లు జర మంచిగా వేసుకుని, ఎండాకాలం విపరీతంగా ఎండ కొడుతుంది. ఇంకా స్టార్టే కాలేదు, స్టార్టింగ్లో ఇట్లా టైర్ పలిగిపోతుంది. మంచి tyre, casing tyre, casing tyre కూడా చూడు ఎట్లా పలిగిపోతుంది, వాస్కా పలిగినట్టు పలిగిపోయింది ఏడు కాడికి. మంచి టైర్లు కూడా పలిగిపోతున్నాయి. దయచేసి కొద్దిగా మంచిగా చేసుకోరి, ఎండాకాలం ఇబ్బంది పడద్దు. చాలా హీట్ అయింది, రోడ్డు హీటు, ఎండ హీటు, మామూలుగా హీట్ అవుతలేదు. మంచి టైర్ పలిగిపోయింది, ఏం చేస్తాం, మన టైం బాగాలేదు అనుకోవాలి. అందుకని దయచేసి డ్రైవర్ ఎవరైనా సరే కొద్దిగా టైర్లు మంచిగా చేసుకోరి, సీల్ టైర్లు వేసుకోరి, <clears throat> రూపాయి పోయినా పర్లేదు. ఎందుకంటే దారిలో మనం ఇబ్బంది పడలేము. ఈ రోడ్ల మీద నైట్ కూడా ఉద్యోగాలు కూడా ఇప్పాలి పీక, ఎండాకాలం తిండి లేక నిద్ర లేక జర్నీ చేసి ఉంటాం. ఈ టైర్లు ఇప్పాలంటే అస్సలు వల్ల కాదు. కొద్దిగా అర్థం చేసుకొని పైసలు పోయినా పర్లేదు కానీ జర మంచి టైర్లు వేసుకోరి. మంచిదే టైర్ మనది, కానీ ఎండకు హీట్ అయ్యి ఆగలేదు. ఏం చేస్తాం, టైం అట్లా వస్తుంది.
మనకైతే బండి అన్లోడ్ అయిపోయింది. ఈ ట్రిప్ అయితే చాలా లాస్, అనవసరంగా. అసలు ఎంత లాస్ అంటే వచ్చేటప్పుడు టైర్ పగిలిపోయింది, అలా లాసు. బండి 3 రోజులు ఆగింది అన్లోడ్ కాక, సిమెంట్ అట్లా లాసు. ఎంత వరస్ట్, దీనంత వరస్ట్ ట్రిప్ ఇంకోటి లేదు నాకు తెలిసి. పండగ ముందల చాలా ఇబ్బంది. ఇప్పుడే అన్లోడ్ అయింది, 3 రోజులు ఆపిండు. నైటు ఆగుంటూ వచ్చినందుకు టైరు, ఆగకుండా కంటిన్యూషన్ వచ్చినందుకు టైర్ పగిలిపోయింది, అట్లా లాసు. మళ్ళీ వచ్చినాక 3 రోజులు బండి ఆపిండు, అట్లా లాసు. ఇవాళ అన్లోడ్ అయింది. పండగ నాడు ఇక లోడింగ్ ఉంటుంది, ఎక్కడ లోడింగ్ ఉంటుంది, ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు అట్లా ఉంటుంది పరిస్థితి. ప్లీజ్ మా ఛానల్ కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకే, ఇంతటితో ఇది అయిపోయింది. నెక్స్ట్ ట్రిప్లో ఇంకోటి ఎక్కడ, ఇక్కడ నుంచి ఎక్కడ నిజామాబాద్ ఉండి పోయినా మనం ఎక్కడికి ఏందనేది నెక్స్ట్ ట్రిప్లో తెలుస్తుంది. దయచేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్, మరి ఉంటా.